హలో గైస్, ఇదైతే మీషో మెన్స్ట్రల్ కప్. నేను దీన్ని మీషో నుండి ఆర్డర్ చేసిన. లింక్ అండ్ కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. జస్ట్ టూ ట్వంటీ సిక్స్ రూపీస్కి ఆర్డర్ చేసిన, ఫ్రీ సైజ్. ఇదైతే సిరోనా వాళ్ళదండి, pad free periods menstrual cup. దీన్ని ఎయిట్ అవర్స్ వరకు అయితే మనం యూజ్ చేయొచ్చు. బ్లీడింగ్ ఎక్కువ ఉన్నప్పుడైతే మాత్రం దీన్ని సిక్స్ అవర్స్ అలా మనం చూసుకొని తీసుకోవాలి. మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ వరకు ఉంటుంది. ఇది వచ్చేసి సిలికాన్ మెటీరియల్. మనకి ఇందులో ఒక install book, instruction book and cup and hold చేసుకోవడానికి పౌచ్ అయితే ఇస్తారు. మనం దీన్ని వెజైనాలోకి ఇన్స్టాల్ చేసేటప్పుడు ఇలా ప్రెస్ చేసి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసి లోపలికి అయితే ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. చూపిస్తున్నాను కదా, సీ లాగా వచ్చినప్పుడు మనం దాన్ని లోపలికి ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసేటప్పుడు కొన్ని వాటర్లో డిప్ చేసి అయితే మనం యూజ్ చేయాలి. అలా ఈజీగా మనం వెజైనాలోకి ఇన్స్టాల్ చేయడానికి ఉంటుంది. ఇన్స్టాల్ చేశాక దాన్ని రిమూవ్ చేయడానికి ఇలా ఫింగర్తో ప్రెస్ చేసి కిందికి లాగాలి. ఫస్ట్ టైం యూజ్ చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, రాను రాను అలవాటు అయిపోతుంది. అండ్ దీన్ని మనం యూజ్ చేసినప్పుడు మనం లోపలికి పెట్టగానే కొంచెం అటు ఇటు తిప్పాలి. రౌండ్గా తిప్పినప్పుడు అది సెట్ అవుతుంది, లీక్ కాకుండా ఉంటుంది. ఇలా మీరు ఏం ఫీల్ కానప్పుడు, లోపల ఏదన్నా ఉందని ఫీల్ కానప్పుడు అది కరెక్ట్గా సెట్ అయినట్టు. మనం ఏమైనా ఫీల్ అయితే, మనం ఏదో ఉన్నట్టు ఫీల్ అయితే అది కరెక్ట్గా సెట్ కానట్టు చూసుకోవాలి. దీన్ని ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు యూజ్ చేయకూడదు. అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు, విత్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కొంచెం గైనకాలజిస్ట్ని కలిసి వాళ్ళ సజెషన్ అయితే తీసుకోండి. అండ్ కాపర్ టీ యూజ్ చేసే వాళ్ళు కూడా గైనకాలజిస్ట్ని కలిసి సజెషన్ తీసుకోండి. అండ్ నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళు, అబోవ్ ఎయిటీ థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు అయితే దీన్ని యూజ్ చేయొచ్చు. యూజ్ చేసేటప్పుడు అయితే ఇన్స్ట్రక్షన్ అయితే ఫాలో అవ్వాలి. హ్యాండ్స్ అయితే నీట్గా కడుక్కోవాలి. అండ్ మనం కింద కూర్చొని దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని బ్లీడింగ్ అయితే అటు ఇటు పడుతుంది. మనం ఎప్పుడంటే మనం దాన్ని తీసేటప్పుడు మనం బ్లీడింగ్ అయితే పడుతుంది, ఎందుకంటే కప్పు నిండు ఉంటుంది కాబట్టి తీసేటప్పుడు బ్లీడ్ అటు ఇటు పడుతుంది. దీన్ని వాటర్లో టూ త్రీ మినిట్స్ స్టెరిలైజ్ చేసి మళ్ళీ యూజ్ చేయాలి.